హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. సో వీడియోస్ అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి ఏంటి అని ఖచ్చితంగా అయితే నాతో కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి, ఎలా ఉన్నాయని చెప్పండి. ఇంకా ఇదైతే కనుక పాప birthday vlog అండి. సమ్మర్ హాలిడేస్లో జరిగింది. అంటే సమ్మర్ హాలిడేస్కి నేను ఊరు వెళ్ళానని చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఊరు. మ్యాక్సిమం 2 to 3 days, అంతకంటే ఎక్కువ ఉండను అనమాట ఊర్లో. ఇంకా ఈసారి సమ్మర్ హాలిడేస్ ఆయన కూడా లేరు. ఆయన చెప్పాను కదా ఆఫీస్ పని మీద వేరే దగ్గరికి వెళ్ళిపోయారు. మేమే ఇంట్లోనే ఒంటరిగా ఉంటున్నాం అనేసి ఇంక ఎందుకు అక్కడ ఒంటరిగా, అది కాక సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా అని పిల్లల్ని తీసుకొని అయితే ఊరికి వచ్చేసాను. దగ్గర దగ్గర 3 వీక్స్ are 4 weeks ఉన్నాను. ఈ సమ్మర్ హాలిడేస్లో ఇక్కడ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఎప్పుడు ఇన్ని రోజులు ఉండలేదు, ఇంతగా ట్రిప్పులు ఎప్పుడు వెళ్ళలేదు. మీకు వీడియోస్ అన్నీ షేర్ చేశాను కదా, మేము రవలకొండ, బనగానపల్లి ఇదంతా చుట్టేసాము. ప్లస్ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓబులం కూడా వెళ్ళామనేసి నేను వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇది ఏంటి అంటే అక్కడక్కడ క్లిప్స్ తీసున్నాను. ఇంకా ఒక వీడియో కావాలంటే మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ అన్నా కావాలి కదా, ఏం చేస్తామని వదిలేస్తున్నాను అనమాట. సరే గుర్తుగానే ఉంటుంది పాపకు అనేసి నేనైతే ఇంకా అక్కడక్కడ క్లిప్స్ ఫొటోస్ యాడ్ చేసి అయితే వీడియో మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎలా ఉందని కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ఏంటి అంటే మా నాన్న వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు అందరూ వచ్చేసి, అదే మా బాబాయ్ వాళ్ళు వచ్చి ఇంకా కేకు ఇవన్నీ తీసుకొని వచ్చారనమాట. ఇంకా కేక్ అన్నా కట్ చేద్దామనేసి ఆ పాపకి అంటే ఈరోజు birthday అనగా నిన్న హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చిందనమాట. సో అందువల్ల నేనైతే కనుక ఏం ప్రిపరేషన్ కానీ ఏమీ అనుకోలేదు. కేక్ కూడా వద్దు, అవసరం లేదు, కట్ చేపియద్దు అనే ఉద్దేశంతో ఉన్నాను. నేనైతే ఇంకా డ్రెస్ కానీ ఇలాంటివి ఏమీ తీసుకోలేదనమాట. తనకి హెల్త్ బాగాలేక హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఊరికి వెళ్ళాననే కానివ్వండి, ఎటువంటి హ్యాపీనెస్ అయితే లేదనమాట. ఆ వారం రోజులు ఆ పాపతోనే టెన్షన్ పడ్డాను, ఏమైందో ఏమో ఈ పాపకి అనేసి. అంటే ఆ క్లైమేట్కి ఫుడ్కి పాపకి ఫుడ్ పాయిజన్ అయిపోయి మోషన్, వామిటింగ్, మోషన్ మరీ ఏమీ లేదు కానీ వామిటింగ్స్ ఎక్కువ ఉన్నాయండి. వాటర్ తాగితే వాటరు, ఫుడ్ తీసుకుంటే ఫుడ్, ఏదంటే అది అసలు ఉండేది కాదు. మొత్తం ఎప్పటికి 5 మినిట్స్కి ఒకసారి వామిటింగ్. ఆడికి చూపించాను మా దగ్గరలో ఉన్న మైదుకూరుకి వెళ్ళేసి హాస్పిటల్ అయితే 3 to 4 days అలా తిరిగాను, సిరప్స్ వేసాను, కొంచెం కూడా తగ్గలేదనమాట ఆ అమ్మాయికి. ఇంక ఇలా కాదనేసి ప్రొద్దుటూరుకి అయితే తీసుకెళ్ళిపోయాము. ఇంకా మిడ్ నైట్, అది కూడా మిడ్ నైట్ 2 ఓ క్లాక్ ఏమో 2 ఆ టైంలో హెవీగా అయిపోయి ఇంక పాప ఎలా అవుతుందంటే, అంటే మనకి ఇంకా అన్కాన్షియస్ లాగా అయిపోతారు కదా, స్పృహ లేకుండా పడిపోయినట్లు అయిపోతారు కదా, అలా అయిపోయింది అనమాట. ఇంక నాకు భయం వేసి టెన్షన్తో అప్పుడు ఆ రోజు అయితే మా బాబాయ్ ఊర్లో కూడా లేడు, వేరే ఫంక్షన్ ఉందని ఆ రోజు నైట్ డిన్నర్కి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా ఆయన వచ్చేంత వరకు అంటే 2:30 ఆ టైం కల్లా వస్తానమ్మా, వెళ్దాంలే, ఏ టైం అయినా పర్వాలేదు అని చెప్పారు. ఇంకా అప్పటికప్పుడు ఆ టైంలో వేరే వాళ్ళ వెహికల్ తీసుకొని ప్రొద్దుటూరుకి అయితే వెళ్ళిపోయి, ఇంకా ఆయన హాస్పిటల్లో డాక్టర్ చూడగానే అడ్మిట్ కాండమ్మ, పాపకి బాగాలేదు కదా, తనకు కూడా అసలు ఫుడ్ అనేది తీసుకోలేదు అన్నమాట. 3 డేస్ నుంచి ఫుడ్ అనేది లేదు, ఏది తాగినా అది వచ్చేస్తుంది అనేసి ఇంకా అడ్మిట్ అవ్వండి, సైలెన్స్ పెడితే కొంచెం ఆ అమ్మాయి కూడా ఎనర్జీగా ఉంటుంది అనేసి ఇంకా అప్పటికప్పుడు అడ్మిట్ అయిపోయాము. ఇంకా అడ్మిట్ అయ్యి ఒక 3-4 డేస్ అక్కడే ఉన్నాం హాస్పిటల్లో. తర్వాత ఇంటికి వచ్చాము. వచ్చిన నెక్స్ట్ డే తన birthday అనమాట. నేను వద్దు సెలబ్రేట్ ఏం అవసరం లేదన్నాను. కానీ మా బాబాయ్ వాళ్ళు చిన్నపిల్ల కదా, తనకు కూడా ఆశ ఉంటుంది కదా కేక్ కట్ చేయాలనేసి, పిల్లలందరూ కలిసి అలా అనేసి ఇంకా తెస్తానులేమ్మా ఈవినింగ్ తెస్తాను, కేక్ కట్ చేపిద్దాంలే ఏం చేయొద్దులే అని కేకు, కూల్ డ్రింక్స్, మిక్చర్ ఇవన్నీ తీసుకొని వచ్చారు. ఇంకా నైట్ అయితే కనుక నేను డ్రెస్ అలాంటివి ఏమి తీసుకురాలేదు. ప్యాంటు, నార్మల్ టాప్ ఉంటుంది కదా, అవి అయితే గిన వేసేసి అవి కొత్తవే ఉన్నాయి. ఇంకా అలా డ్రెస్సెస్ సింపుల్గా చేశానండి. అంటే హెవీగా అంటే ఇది సెకండ్ birthday అనమాట ఆ ఇంట్లో జరగడం. ఫస్ట్ birthday బాబు డెలివరీ అప్పుడు జరిగింది. ఇది సెకండ్ సారి ఊర్లో తన birthday అంటే జరగడం అంటే 2 టైమ్స్ అనమాట. ఇంకా తను కూడా ఊర్లో అంటే పిల్లలందరూ వస్తారు, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది తను కూడా అనే ఉద్దేశంతో నేనైతే ఇంకా సరే అన్నాను. మమ్మీ డాడీ వస్తా అన్నాడు కదా నా birthday కానీ ఆ రోజు కూడా అడిగింది పాపం. ఏంటి అంటే బాబు birthdayకి వాళ్ళ డాడీ రాలేదనమాట, నీ birthdayకి వస్తానని చెప్పి ఉన్నారు. ఇంకా తనకి బాగాలేదు ఇలా అనేసి ఇంకా తను కూడా కొంచెం కొంచెం వాళ్ళ డాడీని అడగడం, నా birthday కదా అని అలా ఆ మూడ్లో ఉండింది. సరే కేక్ అన్నా కట్ చేపిస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. ఎవరైనా చిన్నపిల్లలు కొంచెం కేక్ ఇలా పిల్లలు వచ్చినారంటే తనకు ఒక ఎగ్జైట్మెంట్ లాగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో సరే అనేసి ఇంకా ఒప్పుకున్నా. ఇంకా తర్వాత బాబాయ్ అయితే టౌన్కి వెళ్ళేసి కేకు, కూల్ డ్రింక్స్, మిక్చర్ అన్నీ తెచ్చారు. ఇంకా హ్యాపీగా అందరితో కేక్ కట్ చేయించి ఫొటోస్ అయితే దిగాము. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక ఎలా ఉంది ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు bye bye, take care friends.